Hi hello YouTube family members అందరికీ నమస్తే అండి. నేను మీ Varshitha Veeresh. Welcome back to my channel happy mother. Komuravelli Mallanna Swamy దర్శనం చేసుకోవాలని చాలా డేస్ నుంచి అయితే అనుకున్నానండి. గృహప్రవేశం అయిపోయిన వెంటనే వెళ్ళాలని కూడా అనుకున్నాను, బట్ కుదరలేదండి. గృహప్రవేశం అయ్యి కూడా వన్ మంత్ అవుతోంది. అండ్ ఇవాళ అయితే కుదిరిందండి మాకు. ఇంట్లో పనులన్నీ చేసుకొని వంటలు అయితే నేను చేసుకున్నానండి. అండ్ ఇవాళ పూజ అయితే మా వారు చేశారు. అండ్ ఇవాళ స్పెషల్స్ ఏంటంటే paneer curry, chapati, white rice అయితే చేసుకున్నానండి. వాటిని బాక్సెస్ లాగా కూడా కట్టేసుకున్నాను, గుడి దగ్గర తినేయొచ్చు అని చెప్పేసి దర్శనం అయిపోయిన తర్వాత. ఇంకా అంతా బయలుదేరే ముందు కార్కి నీళ్ళ చాకు అయితే పెట్టేసి కుంకుమ పసుపు అయితే పెట్టేసుకున్నామండి. అండ్ ఇంకా అందరం బయలుదేరిపోతున్నాం. నా చిన్న కూతురికి వన్ ఇయర్ ఉన్నప్పుడైతే వెళ్ళామండి. మళ్ళీ ఇప్పుడైతే కుదిరింది మాకు కొమురవెల్లి మల్లన్న స్వామి దర్శనం చేసుకోవడానికి. నా చిన్నప్పుడు అయితే వన్ ఇయర్ కి ఒకసారి అయితే కంపల్సరీగా వెళ్లే వాళ్ళమండి. చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఒక పెద్ద డీసీఎం లో అందరినీ ఇన్వైట్ చేసే వాళ్ళండి. చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, చుట్టాలు అందరం కలిసి ఆ డీసీఎం లో వెళ్లే వాళ్ళము. అండ్ వెళ్ళిన తర్వాత అక్కడ కొమురవెల్లి మల్లన్న స్వామికి బోనాలు కూడా చేసేవాళ్ళండి. చిన్నప్పుడు కొమురవెల్లికి వెళ్ళాలంటే తప్పనిసరిగా మూడు నాలుగు రోజుల ప్రయాణం అయితే పెట్టుకునే వాళ్ళండి మా పెద్దవాళ్ళు. నేను నా చిన్నప్పుడు ఎక్కువ సార్లు వెళ్ళిన గుడి ఏదైనా ఉందంటే అది కొమురవెల్లి మల్లన్న స్వామి గుడేనండి. నాకు చిన్నప్పటి నుండి కూడా కొమురవెల్లి మల్లన్న స్వామి అంటే చాలా ఇష్టం.
టీవీ అది ఓకే.
ఇంకా కారులో ప్రయాణం అనేసరికి కారులో ఎక్కగానే మా పిల్లలందరూ కూడా ఎక్కడి వాళ్ళు అక్కడ నిద్రపోతూ ఉంటారండి. ఇంకా కారులోకి ఎక్కగానే నిహాన్వి తల్లి నాకు నిద్ర వస్తుందని అయితే చెప్తుంది. అండ్ ఇక్కడ నిహాన్వి పాపకు వేసిన ఈ చైను, ఇంకొక చైన్ వచ్చేసి మా గృహప్రవేశం రోజున నిహాన్వి పాపకు ఒకటి, హాన్వి పాపకు ఒకటి మేము ఇదివరకు ఉన్న అపార్ట్మెంట్ లో అక్క అయితే తీసుకొచ్చారు. ఈ చైన్ కి వచ్చిన లాకెట్ పైన మంచిగా అష్టలక్ష్ములు అయితే ఉన్నారండి. అండ్ చైన్ క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇంకా ఫైనల్ గా కొమురవెల్లి మల్లన్న స్వామి కమాన్ దగ్గరకు అయితే వచ్చామండి. కొంచెం దూరంలోనే ఉన్నామండి శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామి దేవాలయానికి. అమ్మగారికి కొమురవెల్లి మల్లన్న స్వామి అంటే చాలా ఇష్టం అండి. నా చిన్నప్పుడు నాకు కొంచెం జ్వరంగా అనిపించినా కూడా మా అమ్మ వెంటనే కొమురవెల్లి మల్లన్న స్వామిని మొక్కుకునేది. అండ్ తన బండారి బొట్టు మా ఇంట్లో ఎప్పుడూ ఉండేదండి. నాకు కొంచెం కడుపు నొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా వెంటనే తన బండారి బొట్టు తీసేసి నా నుదుటిన పెట్టేదండి. నేను నా పెళ్ళైన తర్వాత టూ టైమ్స్ అయితే వెళ్ళానండి కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్కి. బట్ ఎప్పుడు వెళ్ళినా కొమురవెల్లి మల్లన్న స్వామి ఫోటో తీసుకొచ్చుకోవడం అయితే నాకు కుదరలేదండి. ఇంకా ఈసారి గట్టిగా అయితే అనుకుంటున్నాను, వెళ్ళిన తర్వాత కంపల్సరీగా కొమురవెల్లి మల్లన్న స్వామి ఫోటో ఒక్కటైనా తీసుకొచ్చుకోవాలి ఇంటికి అని చెప్పేసి. ఇంకా కొమురవెల్లి మల్లన్న స్వామి గుడికి దగ్గరలో ఉన్నామండి. చిన్నప్పుడు కొమురవెల్లి మల్లన్న స్వామి గుడికి వస్తున్నామంటే చెట్ల కిందనే ఉండే వాళ్ళమండి. చెట్ల కిందనే అమ్మ వాళ్ళు బోనాలు చేసేవాళ్ళు, వంటలు వండేవాళ్ళు. అండ్ కార్ అయితే ఒక సైడ్కి అయితే పార్కింగ్ చేసామండి. మేము రావడంతోనే మాకు ఒక కోతి దర్శనం ఇచ్చింది. అండ్ గుడికి వెళ్తున్నప్పుడు సరౌండింగ్స్లో ఇలా షాపులు అయితే ఉంటాయండి. అండ్ వీడియో చూస్తున్న వాళ్ళలో మీకు ఎవరికైనా ఈ ఉన్ని గొంగడి గురించి తెలుసా అండి? మేము చిన్నప్పుడు ఎప్పుడైనా ఈ గుడికి వచ్చినా మా తాతయ్య ఒక్క గొంగడైనా కొనుక్కొని వెళ్ళేవారు. వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ అండి, ఈ వీడియో ఎక్కడి వరకు రీచ్ అయింది అనేది ప్లీజ్ కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అండ్ గుడి సరౌండింగ్స్లో మొత్తం ఇలా కొమురవెల్లి మల్లన్న స్వామి సెటప్ అయితే ఉంటుందండి, మంచిగా ఫోటోలు అవి దిగడానికి. నెక్స్ట్ దీని కంటిన్యూషన్ బ్లాగ్తో మళ్ళీ కలుస్తానండి. ఉంటాను.